చాలా బాగుంది మేడం.
ఇలా వచ్చిందండి.
ఇందులో సారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్ బాగుంది.
ఒక 10 కలర్స్ వరకు వస్తుంది. గ్యారంటీ ఐటమ్ మేడం, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ధనలక్ష్మి కూడా అండి ఇది అంతా కూడా ఇలా హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్, hands work వచ్చింది.
ఒక ఐటమ్ అండి.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
మన దగ్గర మోడల్స్ ఎప్పుడు ఉంటాయండి. వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఐటమ్ అండి 6 మీటర్లు 30 పాయింట్లు.
బ్లౌజ్ జకార్డ్ చాలా డిజైన్స్ వచ్చాయి.
ఒకే డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ వస్తాయండి.
ఫాలింగ్ మెటీరియల్ లాగా మెత్తగా ఉందండి.
మొత్తం సారీ అంతా కూడా కాపర్ డిజైన్ వస్తుందండి. Bharatiya Market ద్వారా వచ్చి ఈ వర్స్ మాత్రం న్యూ డిఫరెంట్ మోడల్ అండి ఇది. ఇది పికాక్
హాఫ్ శారీస్ కి స్టిచ్చింగ్ చేయించుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు పెళ్లిళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఫంక్షన్స్ కూడా బాగుంటుందండి.
4 కలర్స్ కూడా చాలా బాగుంటుంది. మంచి కలర్స్ అండి. పళ్ళు మాత్రం చాలా బాగుంటుందండి.
బాగుంది. సెట్ కి
సెట్ సెట్ కి డిజైన్ మారుతుంది. ఇది కలర్స్ అండి. మంచి క్వాలిటీ లేనండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అండి.
Okay.
Number 1 item madam. Size అయితే బాగుంటుందండి.
లోపల సెల్ఫ్ వీవింగ్ వచ్చింది.
అండి కూడా చాలా రీజన్ గా.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం వచ్చాము షాప్ నెంబర్ 90 శ్రీ గణపతి ఫ్యాన్సీ శారీస్ కి. రండి, ఏమేమి ఉన్నాయో షాప్ లో చూద్దాం ఐటమ్స్. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే మేడం. అన్నారు మేడం.
బాగున్నా అండి.
ఓకే అండి. మీ Bharatiya Market viewers అందరికీ కూడా అభినందనలు అండి. ఎందుకంటే మీ Bharatiya Market ఈ మధ్యకాలం చాలా ఇంప్రూవ్మెంట్ అయిందండి. కస్టమర్స్ చాలా మంది వస్తున్నారు మేడం, చాలా దూరాల నుంచి.
ఓకే అండి.
మన మంచి మంచి ఐటమ్స్ చూసి మంచి రెస్పాన్స్ చెప్తున్నారండి.
ఓకే, thank you అండి. ఇప్పుడు మనకు కొత్తగా ఏం ఐటమ్ వచ్చిందండి? దీపావళి వెళ్ళాక కొత్త ఐటమ్ ఏమేమి వచ్చాయండి?
చాలా ఐటమ్స్ వచ్చాయండి మనకి.
ఓకే అండి, చూపిస్తా.
నెంబర్ 1 ఐటమ్స్ వచ్చాయండి. అన్ని నేను చూపిస్తాను మేడం.
ఓకే అండి.
ఎందుకంటే మనది ఇది కింద ఫ్లోర్ అండి, పైన ఫస్ట్ ఫ్లోర్ ఒకటి ఉంది మేడం, సెకండ్ ఫ్లోర్ ఒకటి ఉందండి.
ఓకే, అవునండి, అవునండి. కాటన్ శారీస్ ఉంటాయండి, డైలీ వేర్ ఉంటాయి.
చాలా మంది అన్నీ ఉంటాయి madam. Silk, cotton, fancy, all variety A to Z అన్ని రకాలు ఉంటాయండి.
అవును. ఇప్పుడు పైకి వెళ్దామండి.
పైకి ఫస్ట్ మనది గణపతిలో ఎప్పుడు కూడా న్యూ ఐటమ్ ఉంటుందండి. అందులో ఫస్ట్ మన అమ్మవారి ఐటమే చూపిస్తామండి.
అవును, అవును.
అందుకే ఐటమ్ కొత్తగా వచ్చిన ఐటమ్ అండి ఇది. మనకి దీపావళి వెళ్ళిన తర్వాత వచ్చిన ఐటమ్ అండి ఇది.
ఓకే అండి,
మనకి కేటలాగ్స్ 6 కలర్స్ ఇలా వస్తాయండి. 6 కలర్స్ కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ మేడం.
ఓకే అండి,
And న్యూ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
okay అండి.
న్యూ వచ్చిన చార్ట్ అండి ఇది.
అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఓకే అండి,
వైట్ ప్రింట్ వస్తుందండి, కానీ పోదండి, అంబికా పోదు, గ్యారంటీ ఐటమ్. మనకి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుందండి.
ఓకే అండి.
బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ డార్క్ కలర్స్ ఎన్ని వస్తాయండి?
చాలా 6 కలర్స్ వస్తాయండి. చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి.
అన్ని లైట్ కలర్స్ వచ్చాయండి.
అన్ని లైట్ కలర్స్ అండి.
బాగుంది కలర్స్ అండి.
ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తానండి, చూద్దాం మేడం ఒకసారి.
ఓకే అండి,
ఇలా వస్తుందండి,
ఇలా వస్తుందండి శారీ, చాలా బాగుందండి.
ఇలా వస్తుంది మేడం. చాలా ఎక్సలెంట్ మేడం. మన ఐటమ్ అంతా కూడా మంచి ఐటమ్ ఉంటుందండి.
అవునండి.
ఫస్ట్ క్వాలిటీ అమ్ముతాను మేడం మనం. ఇవండి వస్తుందండి.
గోల్డ్ ప్రింట్ వచ్చిందండి.
అవునండి, మనకి ఇందులో గోల్డ్ ప్రింట్ అనేది కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకోవాలండి. వైట్ ప్రింట్ అయితే పోదండి.
చూడండి, దీంట్లో బ్లౌజ్ ఎక్సలెంట్ అండి.
బ్లౌజ్ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి బ్లౌజ్ ఇదండి.
హైలైట్ అంతా బ్లౌజ్ అండి. ఓకే అండి. ఎంత పడుతుందండి హోల్సేల్ ప్రైస్ మనకి?
ఇది మనకి హోల్సేల్ వాళ్ళకి మంచి రేట్ పడుతుందండి. 485 అలా పడుతుంది ఇది హోల్సేల్ వాళ్ళకి 485 పడుతుంది.
484. ఓకే అండి.
ఇది న్యూగా వచ్చిన ఐటమ్ అండి. మనకి దీపావళి వెళ్ళిన తర్వాత వచ్చిందండి ఐటమ్ ఇది.
ఓకే, కొత్త మోడల్ అండి.
చాలా కొత్త మోడల్ అండి. ఎందుకంటే దీని బ్లౌజ్ డిఫరెంట్ మోడల్ దింపాడండి వాడు.
చాలా బాగుంటుందండి ఐటమ్ కూడా.
ఓకే అండి.
ఇలా వస్తుందండి మేడం. మనకి బ్లౌజ్ కి ఇలా సీక్వెన్ వస్తుందండి.
ఓకే అండి.
మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అనమాట బ్లౌజ్ కి, హ్యాండ్స్ కి. సారీ అంతా కూడా లైన్స్ వస్తుందండి.
ఇలా కట్ వర్క్ కూడా వచ్చేదండి.
చాలా బాగుంది మేడం.
ఓకే అండి.
ఇందులో మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి అనుకోండి.
ఇలా కట్ వర్క్ కూడా వచ్చింది. ఓకే.
ఇందులో ఒక డిజైన్ చూపించాను మేడం. సారీ ఫుల్ ఇలా వస్తుందండి.
అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి.
అన్ని ఫ్యాన్సీ చాట్ మేడం.
ఓకే అండి. శారీ ఇలా ఉంటుందండి.
ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది మేడం.
బాగుందండి శారీ. ఇలా ఇది వచ్చింది, లైన్స్ వచ్చాయండి, మెట్లు లైన్స్ వచ్చాయండి.
లైన్స్ వస్తాయండి, మొత్తం అన్ని లైన్స్ వస్తాయి మేడం. ఫుల్ అండి, ఫుల్ మేడం.
ఫుల్ శారీ అంతా ఇలా ఉంటుందండి.
సారీ అంతా ఇలా వస్తుంది.
మొత్తం శారీ అంతా ఈ విధంగానే ఉంటుందండి.
మొత్తం ఫుల్ అండి, ఇలా వస్తుంది.
పళ్ళు టైజిల్స్ వచ్చాయండి.
టజిల్స్ మేడం. సారీ అంతా ఇలా వస్తుంది. న్యూ ఐటమ్
మన షాప్లో సింగిల్ కూడా ఉంటుంది కదండి?
మేడం. ఇది సింగిల్ అన్నది ఏంటంటే మనదంతా హోల్సేల్ అండి. మనది హోల్సేల్ కి పెద్దపీట.
అవునండి, అవునండి, అవును.
సింగిల్ ఖాళీగా ఉంటే ఇస్తానండి.
ఓకే అండి.
మామూలుగా అయితే అంతా హోల్సేల్ అండి మాది.
ఓకే అండి.
ఎందుకంటే మాదంతా కూడా షాపులకి బ్యాగ్ టు బ్యాగ్లు అందరూ తీస్తారండి.
ఓకే అండి.
దాన్ని బట్టి నేను వీలు చూసిస్తానండి. సరే, ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మీకు అంబికా వాడేది Quality top quality.
ఎక్సలెంట్గా ఉందండి. దీని కాస్ట్ ఎంత ఉందండి? Wholesale cost
ఇది హోల్సేల్ అయితే 490 అలా పడుతుందండి.
4.
490 అండి. 490. చాలా సూపర్ కలర్స్ అండి. ఎందుకంటే అంబికా అనేది చాలా పెద్ద కంపెనీ అండి. ఎందుకంటే మన క్వాలిటీ ఏది కూడా కంప్లైంట్ రాదండి. ఎందుకంటే మన కంప్లైంట్ ఉన్న క్వాలిటీ అమ్మం, అంతా కూడా నెంబర్ 1 అమ్ముతాం మన గణపతిలోనే. ఫస్ట్ క్వాలిటీ 6 మీటర్లు దాటి వస్తుంది. నా దగ్గర ఏ చీర అయినా కూడా చిన్నది రాదు. 10 రూపాయలు ఎగస్ట్రా ఉండొచ్చు. మెయిన్ కటింగ్ బాగుంటుంది, ఇబ్బంది ఉండదండి.
తీసుకెళ్ళిన రీసెలర్స్ కి బాగా ఫాస్ట్ సేలింగ్ అవుతుందండి, ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఇబ్బంది పడరండి,
ఫాస్ట్ ఇబ్బంది ఉండదండి. వాళ్ళకి ఇంటికాడ అమ్ముకున్న వాళ్ళకైనా షాప్ వాళ్ళకైనా కూడా ఇబ్బంది ఉండదండి మేడం.
ఇబ్బంది ఉండదండి.
ఇదొకటి లేటెస్ట్ గా వచ్చిందండి. దిల్కుష్ పట్టు అండి. ఇది దిల్కుష్ పట్టు అండి.
ఫిష్ పట్టు.
ఇది న్యూ ఐటమ్ మేడం.
ఓకే అండి.
ఎందుకంటే సారీ చాలా బాగుంటుందండి. చాలా క్లాస్ మోడల్ అండి. ఇది ఎలా వస్తుంది మేడం?
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి, క్వాలిటీ ఎక్సలెంట్ అండి.
క్వాలిటీ ఎక్సలెంట్ అండి. సెకండ్ మేడం, దీని షైనింగ్ అది చాలా బాగుంటుందండి. మనకి ఫ్లవర్స్ కూడా సారీలో మంచి లుకింగ్ గా కనిపిస్తాయండి.
అవును, వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్ శారీ అంతా.
మొత్తం కూడా ఇది వీవింగ్ అండి. లోపల కూడా మనకి చాలా నీట్ గా వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదండి పళ్ళు ఎలా వస్తుంది, పళ్ళు ఎక్సలెంట్ అండి, బాగుంటుంది మేడం.
ఓ పళ్ళు సూపర్.
పళ్ళు అది చాలా నీట్ గా ఉంటుందండి.
ఓకే అండి. టజిల్స్ వచ్చాయండి.
టజల్స్ వస్తాయండి.
ఓకే అండి. టజిల్స్ బాగున్నాయండి.
సారీ అంతా కూడా ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇంకా బాగుందండి.
ఇది బ్లౌజ్ మేడం, ఇలా వస్తుందండి.
రెండు బ్లౌజ్ బ్యాక్ నెక్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ బాగుందండి,
బ్లౌజ్ వర్క్ కూడా చాలా మంచి క్వాలిటీగా ఇస్తాడండి.
బాగా ఇచ్చాడు ఇచ్చాడండి.
సారీ పళ్ళు ఉండదు. కలర్స్ చూడండి, మనకి సెట్కి వచ్చి ఒక 10 కలర్స్ వరకు వస్తాయండి.
ఓకే అండి.
నేను 7 వరకే చూపిస్తున్నాను. ఇది న్యూ ఐటమ్ మేడం. ఎందుకంటే సేల్స్ వాళ్ళకి
సెట్కి 10 వస్తే 5 కూడా ఇస్తారండి.
5 ఇస్తానండి, ఒక హాఫ్ సెట్ అయినా ఇస్తానండి. ఎందుకంటే మనకి ఇందులో డిజైన్స్ అయ్యి మనకి చాలా వస్తాయండి.
ఓకే అండి.
ఒక డిజైన్ చూపిస్తున్నాను. డిజైన్ మారుతుంది, డిజైన్ మారుతుందండి.
ఓకే అండి. సెట్కి డిజైన్ మారు.
ఇది కలర్ అది పోదండి, గ్యారంటీ ఐటమ్ మేడం.
ఓకే అండి, బాగుంది
మనకి బ్లౌజ్ వర్క్ లేని కూడా మనకి వస్తాయండి. ఎందుకంటే చాలా మంచి ఐటమ్ వచ్చిందమ్మా, చాలా సూపర్ ఐటమ్ మేడం. ఇది యాక్చువల్గా అయితే మనకి 1500 ఆ రేంజ్ లో ఐటమ్ అండి. ఇది క్లాత్ బాగుంటుందండి.
క్లాత్ బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
అండ్ కట్టంచి గుచ్చుకోవడానికి ఒక హాఫ్ మీటర్ ప్లేన్ ఇస్తాడండి వాడు.
ఓకే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి అండి పెట్టుబడులు బాగుంటుంది.
కలర్స్ అండి. మ్యారేజ్ సీజన్ బాగుంటుందండి.
పెట్టుబడులకి, మ్యారేజ్ కి పెట్టుబడులు కావాలన్న వాళ్ళకి ఇస్తారండి సెట్ వైజ్ గా?
సెట్ వైజ్ ఇస్తానండి వాళ్ళకి.
కాస్ట్ ఎలా ఉంటుందండి? Wholesale cost, retail cost ఉంది?
సెట్ తీస్తే ఇంకా హోల్సేల్ వస్తుందండి.
Wholesale cost ఇస్తారండి.
సెట్ తీస్తే హోల్సేల్ మేడం.
ఓకే అండి. ఎంత పడుతుందండి కాస్ట్ ఈ శారీ?
ఇది యాక్చువల్గా అయితే 1500 సారీ అండి. మన కస్టమర్ ఎవర్స్ కోసం నేను ఇచ్చే రేటు, ఎందుకంటే మన వీడియో చూసే వాళ్ళకి నేను ఇవ్వాలి రేటు అని చాలా మంది వస్తున్నారు మేడం.
అవును అవును, చాలా మంది మీ షాప్ అండి.
వీడియోలు చూసి చాలా మంది వస్తున్నారండి. మంచి ఐటమ్ ఇస్తున్నామండి.
మరి మీరు కూడా అలాగే జెన్యున్గా ఇవ్వాలండి మా వ్యూవర్స్.
అయ్యే తప్పనిసరిగా అండి, మనం జెన్యున్ గా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి వచ్చిన వాళ్ళు రిపీట్ వస్తున్నారండి.
ఎక్కడ ఇబ్బంది పెట్టకూడదు, కాస్ట్లో కానీ వేటిలో కానీ తేడా చేయకూడదండి.
అస్సలు తేడా ఉండదు మేడం, అండి పర్ఫెక్ట్ గా ఉంటుందండి.
ఓకే అండి.
తీసుకుంటే 695 పడుతుందండి. ఇది 695 పడుతుంది.
695. రిటైల్ వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి.
రిటైల్ వాళ్ళకి ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది న్యూగా వచ్చిన ఐటమ్ అండి, ఇది లేటెస్ట్ ఐటమ్ అండి.
ఓకే అండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ధనలక్ష్మి కూడా అండి ఇది మెయిన్ క్వాలిటీ చాలా సూపర్.
బ్రాండ్ ధనలక్ష్మి.
ధనలక్ష్మి కూడా అండి. సేల్స్ వాళ్ళకైతే మాత్రం మంచి ఐటమ్ ఇది.
ఓకే అండి.
మొత్తం అంతా ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా.
మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది.
మిర్రర్ వర్క్, స్టోన్ వర్క్ వస్తుంది. క్లాత్ చూడండి ఒకసారి ఇదండి.
బాగుందండి, క్వాలిటీ బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుందండి.
ఓకే అండి.
క్లాత్ చాలా సూపర్ అండి ఇది.
అవునండి. ఇది
ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా స్ప్రే డిజైన్ వస్తుంది మొత్తం. బాగా
సర్వీస్ వచ్చాయండి. కలర్స్ కూడా లైట్ కలర్స్ అండి, అన్ని ప్యాస్టల్ కలర్స్ అండి.
ఆ టజిల్స్ వస్తుంది. అన్ని ఫ్యాన్సీ, అన్ని పేస్టల్ కలర్స్ అండి. ఇలా కలర్స్ వస్తుంది. నెంబర్ 1 అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. ఇదండి సరే అండి.
అక్కడక్కడ ఫ్లవర్ బుట్టా కూడా వచ్చిందండి, ఫ్లవర్స్ వచ్చాయండి.
ఆ ఫ్లవర్ బుట్ట వస్తుందండి. మొత్తం అంతా కూడా మీకు డిజైన్ మాత్రం చాలా క్లాస్ ఉంది.
అవునండి.
బార్డర్ వర్క్ కానీ మీకు ఈ డిజైన్ కానీ చాలా బాగా వస్తుందండి.
మధ్యలో ఇలా థ్రెడ్ లైన్స్ వచ్చాయండి, లైన్స్ వచ్చాయి.
ఆ థ్రెడ్ లైన్స్ సారీ క్లాత్లు కూడా థ్రెడ్ లైన్స్ వస్తాయి. ఇది న్యూ ఐటమ్ అండి. ఇలాంటి వాటిలో మన దగ్గర చాలా ఉన్నాయండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి సార్.
ఎందుకంటే బ్లౌజ్ హ్యాండ్స్ వర్క్ అండి, హైలైట్ అండి.
ఓకే అండి. వీటిలో ఇంకా ఇదే సెట్ లో కాకుండా డిజైన్స్ మారుతుంటాయండి సెట్ సెట్.
క్లాత్ అన్ని బాగుంటాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇందులో మనకి ఇంచుమించు ఒక 6 డిజైన్స్ వరకు ఉన్నాయండి.
ఓకే అండి.
మన గణపతిలో వస్తే నేను కంపల్సరీ డిజైన్స్ అన్ని చూపిస్తానండి. హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం నెంబర్ 1 వెరైటీ అండి.
ఓకే. ఎలా ఉందండి సెట్ వైజ్ కాస్ట్ ఎంత ఉందండి?
ఇది మనకి విడిగా అయితే మేము 750 అలా అమ్ముతున్నారండి మార్కెట్లోనే. మనది హోల్సేల్ 495 రూపాయలు పడుతుందండి.
ఆహా.
మనకి ఇందులో వేరే డిజైన్స్ కూడా చూడొచ్చండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. మంచి కలర్,
కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉందండి.
6 కలర్స్ అండి. మైత్రి పట్టు అండి. ఇది న్యూ ఐటమ్ అండి.
మైక్రో.
ఇది చాలా బాగుంటుంది. అంటే న్యూ ఐటమ్ లోనే మనకి చాలా డిజైన్స్ వచ్చాయండి ఇందులోనే, న్యూ మోడల్స్ లోనే.
అవును, బుట్టి డిజైన్ అది వచ్చేయండి.
అందులో ఇది ఒక ఐటమ్ అండి.
అంతకుముందు మనం బుట్టి డిజైన్ చూపించామండి.
బుట్టి, అవునండి, బుట్టి వచ్చిందండి. ఇది వచ్చి మనకి వీవింగ్ లో వస్తుందండి.
అదే క్వాలిటీ కదండి ఇది?
అదే క్వాలిటీ అండి.
ఓకే అండి.
మనకి ఇలా వస్తుందండి.
ఓకే అండి.
పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు అండి.
బ్లౌజు కాపర్ వీవింగ్ బుటీస్.
ఇది మనకి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి.
ఓకే అండి.
సూపర్ ఐటమ్ అండి. ఇలాంటి మోడల్స్ లో మన దగ్గర చాలా ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళకైతే నెంబర్ 1 ఐటమ్ అండి ఇది. ఇలా వస్తుంది.
కాంబినేషన్ కూడా బాగుందండి.
మంచి కాంబినేషన్స్ వస్తాయండి. ఎందుకంటే మంచి కంపెనీ మేడం ఇది. దానివల్ల కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి.
కలర్స్ అవునండి.
కలర్స్ సూపర్ అండి. మీకు ఇందులో సెట్కి 10 వస్తాయి. అంటే నాకు అందుబాటులో ఒక 6 కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
అవి 6 వేస్తున్నానండి.
సెట్లో సగం కూడా 5 కలర్స్ కూడా ఇస్తారు కదండి సెట్.
5 కూడా ఇస్తానండి. మనకి ఇది లోపల దారాల కింద ఈవింగ్స్ రావండి. ఎందుకంటే కట్టుకున్న వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉంటుందండి, స్మూత్ గా ఉంటుంది, మెత్తగా ఉంటుందండి.
అవునండి. వీవింగ్ అనేది మెత్తగా ఉందండి, గుచ్చుకున్నట్టు లేకుండా ఉందండి.
అసలు గుచ్చుకోవడం అటువంటిది ఏముండదు మేడం,
ఇంకోటి ఏంటి, పోగులు పోగులు కింద రాకుండా ఉందండి.
అసలు రాదండి. మెయిన్ దీనిలో ఉన్న క్వాలిటీలో ఉన్న ఫుల్ బెనిఫిట్ అండి ఇది.
క్వాలిటీలో ఉన్న
మన హోల్సేల్ వాళ్ళకి 595 రూపాయలు పడుతుందండి ఇది. 595, 595 మేడం.
595 అండి.
ఎందుకంటే మన హోల్సేల్ కాబట్టి రేట్లు చాలా వెలిగిస్తున్నామండి మనం.
ఓకే. రీసేలర్స్ కి బాగుంటుందండి, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు తీసుకెళ్లే వాళ్ళకి కూడా బాగుంటుందండి కాస్ట్.
మన పెట్టుబడికి ఇంకా సూపర్. రిటైల్ వాళ్ళకైతే రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి. మన దగ్గర కాటన్ సారీస్ చాలా ఉంటాయండి, చాలా వెరైటీ అండి.
అవునండి, ఉంటాయండి చాలా. అవును, మనం చాలా వీడియోస్ చూపిస్తున్నాం కదండి.
కాటన్ కి మనకి ఇంకా పుట్టినీళ్ళండి మాది. ఎందుకంటే కాటన్ వెరైటీ మన 9 నెంబర్ షాప్ గణపతిలో ఇంకా చూసుకో ఒక వీడియో పెడితే మంచి ఇంకా చాలా మంది వచ్చారండి.
అవును, ఐటమ్ పెడతారండి, చాలా ఐటమ్. ఆహా, ఓకే.
కాటన్ సారీస్ వీడియో అండి. ఇది మలై కాటన్ వస్తుందండి.
మలై కాటన్. ఓకే
మలై కాటన్ మేడం, చాలా ఎక్సలెంట్ అండి.
ఓకే,
క్వాలిటీ ఎలా ఉందండి?
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
చాలా సూపర్ అండి క్వాలిటీ అండి. ఇలా వస్తుందండి మొత్తం కేటలాగ్ ఇది అండి. మనకి కలర్స్ వచ్చి మనకి బ్యాక్ వచ్చి ఒక 15 వరకు వస్తాయండి.
15 కలర్స్.
15 కలర్స్ వస్తాయండి. ఎందుకంటే మల్మల్లో ఈ డిజైన్ చాలా హైలైట్ అయిందండి. మామూలు క్వాలిటీలో కన్నా మల్మల్లో బాగా లైక్ చేస్తున్నారు.
అవును, అవునండి, బాగానే డిజైన్, షుగర్ డిజైన్ కలర్
ఎందుకంటే గింజితో పని ఉంటుందండి. షిబర్ డిజైన్ మేడం ఇదండి. మొత్తం అంతా ఇలా వస్తుందండి.
టచ్ వస్తున్నదండి.
ఇదండి స్టార్స్తో పని ఉండదండి. మళ్ళీ
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళు కూడా చాలా పెద్ద వస్తుందండి.
అవును, పళ్ళు పెంచు పళ్ళు వచ్చిందండి.
ఇలాంటి వెరైటీలో మన దగ్గర చాలా ఉన్నాయండి.
శారీ బాగుందండి.
మన దగ్గర కాటన్ సారీ 109 రూపాయలు స్టార్టింగ్ అండి.
195 నుంచి అండి.
109 రూపాయలు స్టార్టింగ్ మేడం.
ఆహా, అంటే వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్.
ఎందుకంటే మన కాటన్ 195 వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే అండి,
మనకి విత్ బ్లౌజ్ వచ్చండి 260 నుంచి ఉందండి. మంచి క్వాలిటీ 260 అంటే యావరేజ్గా ఉంటుందండి.
260 ఉందండి.
ఇంకా పైనుంచి అబోవ్ కొద్దిగా 300 అబోవ్ అయితే ఇంకా సూపర్ అండి. ఇంకా క్వాలిటీ బాగుంటుంది.
అవును,
550 వస్తుంది మేడం. ఎందుకంటే మన దగ్గర కాటన్ సారీస్
మా కాటన్ శారీ కటింగ్ బాగా రావాలి, లేదంటే పాపం తీసుకెళ్ళి సెల్ చేసుకునే రీసెలర్స్కి ఇబ్బంది కదండి.
ఇబ్బంది ఉంది. ఎందుకంటే కాటన్ కొద్దిగా సింక్ అవుతుంది కాబట్టి మళ్ళీ రిమార్క్ వస్తే ఇబ్బంది అండి.
కాటన్ శారీస్ మాత్రం అదండి. ఇంకోటి కాటన్ శారీస్ డ్యామేజ్ ఉండకూడదండి. మీ దగ్గర డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవాలండి.
కంపల్సరీ తీసుకుంటానండి. నాకు ఏదైనా రిటర్న్ ఉంటే ఒక 4 దాటి మార్నింగ్ ఇస్తే కొద్దిగా బిజినెస్ కాబట్టి ఈవినింగ్ టైం వస్తే నాకు సరిపోతుంది.
అదండి, ఈవినింగ్ టైం రమ్మనండి.
నేను కంపల్సరీ డామేజ్ వస్తే మరీ మరీ చెప్తున్నానండి, నేను తీసుకుంటాను కంపల్సరీ కాటన్ సారీ.
ఈవినింగ్ టైం రమ్మని, డ్యామేజ్ ఉంటే మీరు తీసుకోవాలి, అంతే అండి, తీసుకోవాలండి. రెండోది ఏంటంటే మీరు తెచ్చేటప్పుడు కూడా మీటరింగ్ తక్కువ తేకండి, ఎందుకంటే వాళ్ళు రీసెలర్స్ ఇబ్బంది పడకూడదండి మెయిన్.
నాకు నేను కొద్దిగా పర్చేస్ చేసినప్పుడే కొద్దిగా గజమైన నేను లెక్కేసుకున్న కొంటాను మేడం.
అదండి, అదండి.
ఎందుకంటే మనకి మెయిన్ మంచి కస్టమర్స్ ఉన్నారండి. మనకి విడిగా అయితే మీకు 550 అలా ఉంటుందండి మలమల కాబట్టి. మన యూట్యూబ్ కస్టమర్లకి, మన Bharatiya Market కస్టమర్స్కి ప్రత్యేకించి మనం ఇచ్చే రేటు 365 పడుతుందండి wholesale అండి.
Wholesale cost 365 అంటే wholesale కాస్ట్.
365 పడుతుందండి మల్మల్ కాటన్ అండ్ సూపర్ క్వాలిటీ.
రిటైల్కి ఎవరికైనా సింగిల్ శారీ ఇవ్వాలంటే అండి
ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి.
50 రూపీస్ ఎక్స్ట్రా.
అంటే మరి రిటైల్ కాబట్టి వాళ్ళకి నచ్చిన కలర్ తీసుకుంటారండి, ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
అవునండి, రిటైల్ కాబట్టి 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
ఇది <clears throat> కేటలాగ్ లోనే న్యూ వచ్చిన ఐటమ్ అండి. ఇది మనకి కంపెనీ వచ్చి V9 అండి.
ఓకే,
మనకి ఇలాంటి కేటలాగ్స్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుందండి. రీసేల్ వాళ్ళకి మంచి
ఈ ఫ్యాన్సీ ఐటమ్ కాబట్టి చాలా ఉంటాయండి.
చాలా ఉంటాయి మేడం. క్లాత్ చూడండి మేడం ఒకసారి. మనకి బ్యాక్ వచ్చి ఇలా 8 వస్తాయండి. మనకి సారీ డిజైన్ వస్తుందండి, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. 6 మీటర్ల 30 పాయింట్లు వస్తుందండి సారీ. మంచి ఇందులో అయితే మన దగ్గర క్యాటలాగ్స్ కొత్తవి వచ్చాయండి, చాలా వచ్చాయి. ఇందులోనే దీపావళి వెళ్ళిన తర్వాత మనకి చాలా ఐటమ్స్ వచ్చాయండి. ఫుల్ కలెక్షన్ ఉందండి. ఇలా 8 కలర్స్ వస్తాయండి.
సెట్కి 8 కలర్స్.
సెట్ కి 8 కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
మంచి ఐటమ్ అండి ఇది. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. పళ్ళు ఎలా వస్తుంది మొత్తం సారీ అంతా కూడా డిజైన్ ఎలా వస్తుంది.
శారీ అంతా ఇలా ఉంది.
ఇలా సారీ అంతా డిజైన్ వస్తుందండి.
ఓకే అండి.
ఫుల్ డిజైన్ మేడం ఇలా వస్తుంది. ఫామ్ ఎలా ఉంటుందండి అలా ఉంటుందండి క్వాలిటీ.
అవునవును, శారీ అంతా ఇలా ఉంది.
సారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే అండి.
మనకి ఫ్రెష్ ఐటమ్ అండి. 6 మీటర్లు 30 పాయింట్లు, కేటలాగ్ 8 కలర్స్ వస్తాయి. కంపెనీ చాలా పెద్దది.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది మన హోల్సేల్ అయితే 395 అండి, 395 మేడం.
390.
ఇవన్నీ కూడా కాస్ట్లీ ఒరిజినల్స్ ప్యూర్ పట్టు మనకి ఇమిటేషన్స్ అన్నమాట అండి. ఫ్యాన్సీలోనే పట్టు ఇమిటేషన్స్ అండి.
ఓకే అండి.
అన్ని క్వాలిటీలు వస్తాయి మేడం. ఇందులో కోట అండి, మనకి ఇలా కత్రినా పట్టు, మొత్తం ముగ్దా సిల్క్, మొత్తం అన్ని వస్తాయండి.
కోటా సిల్క్ టైప్ లో వచ్చిందండి.
ఆల్ వెరైటీ మొత్తం మిక్సింగ్ మేడం.
ఓకే అండి.
ఇది హోల్సేల్ వాళ్ళకి కానీ ఎవరైనా రిటైల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మంచి ఛాన్స్ ఐటమ్ అండి ఇది.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళ పెట్టుబడులకు కూడా బాగుంటుందండి.
ఇలా మంచి ఐటమ్ అండి, మంచి క్వాలిటీ మేడం,
గృహ ప్రవేశాలకు పెళ్ళిళ్ళ పెట్టుబడులు బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి. సారీ ఇలా వస్తుందండి, మొత్తం చిన్న బోర్డర్ అండి, కింద పెద్ద బోర్డర్ వస్తుందండి.
పైన చిన్న బార్డర్ అండి, కింద బిగ్ బార్డర్.
మొత్తం అంతా కూడా డిజైన్ వర్కింగ్ చాలా బాగుంటుంది అండ్ పళ్ళు వీవింగ్ వస్తుంది మేడం.
అంత వీవింగ్ వచ్చిందండి.
పళ్ళు ఇలా వస్తుంది మనకి ఆల్ వెరైటీ.
రిచ్ పళ్ళు.
ఇందులో మన దగ్గర చాలా వెరైటీ ఉందండి.
ఓకే అండి. అన్ని ఒకటే డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ వచ్చాయి.
మనకి ఒకే డిజైన్ కాదండి, చాలా డిజైన్స్ వస్తాయండి.
ఫ్యాబ్రిక్ కూడా వేరే వేరే ఫ్యాబ్రిక్ వచ్చింది.
వేరే వేరే ఫ్యాబ్రిక్స్ అండి. మొత్తం అంతా బెనారస్ ఒరిజినల్ అండి, ప్యూర్ ఇది. ఇది వేరే వేరే ఐటమ్స్ కాదండి, ప్యూర్ క్వాలిటీ అండి. ఇలా వస్తుందండి మొత్తం అంతా కూడా మనకి జరీ వర్క్, మీనా వర్క్ వస్తుంది.
కోటా సిల్క్ టైప్ లో వచ్చిందండి ఇది. బాగుంది.
అవునండి, కాస్ట్ ఇదండి.
మీనా వర్క్ వచ్చింది, మీనా వర్క్ వచ్చింది.
మనకి బార్డర్ కూడా చూడండి ఎంత నైస్ ఉంది క్వాలిటీ,
అవునండి, వీవింగ్ నీట్ గా వచ్చిందండి.
చాలా నీట్గా వస్తుందండి.
అవునండి.
ఒరిజినల్ ఒరిజినలే కదండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, జకెట్ చిన్న బుట్టి బ్లౌజ్ అండి.
జకార్డ్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇది పళ్ళు అండి, ఇది సారీ అండి.
బాగుందండి.
చాలా బాగుంటాయండి.
కలర్ బుటీస్ వచ్చాయండి.
అవునండి, ఇవి హోల్సేల్ వాళ్ళకి మామూలుగా రిటైల్ వాళ్ళకైనా మంచి ఐటమ్ అండి.
ఓకే అండి. మెత్తగా ఉందండి శారీ.
అదండి, మెత్తగా ఉంటుందండి, మంచి ఐటమ్ అండి. ఇలాంటి డిజైన్స్ లో మనకి చాలా ఉన్నాయండి వెరైటీ. మన గణపతికి వస్తే మాత్రం ఇలాంటి వెరైటీ నేను చూపిస్తానండి. మన రిటైల్ పెళ్ళిళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా రండి, ఇవన్నీ నేను చూపిస్తానండి.
ఇదో డిజైన్ వచ్చిందండి, ఇదో డిజైన్ వచ్చిందండి, ఇదో డిజైన్.
అవునండి, ఇదో డిజైన్ మేడం.
ఇలా ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తుందండి.
ఇదో డిజైన్ వచ్చిందండి.
ఈ డిజైన్ ఒకటి మేడం.
బాగుంది. ఎంత పడుతుందండి?
ఇది యాక్చువల్గా అయితే ఇది కాస్ట్ ఇదండి. ఇది మనకి 1200 పడుతుంది.
హోల్సేల్ కస్టమర్ రీసెలర్స్ కి 1200.
రీసెలర్స్ కి 1200 పడుతుంది. ఎందుకంటే క్వాలిటీ అండి, ఇది మెయిన్ క్వాలిటీ మేడం.
ఓకే అండి. అవునవును,
ఎందుకంటే క్వాలిటీ లెస్ అనుకుంటే రేట్ తక్కువ ఉంటుంది.
అవునండి.
యాక్చువల్లీ 2000 పైన అబోవ్ లో చీరలు నేను కూడా
ఇలా మొత్తం ఒక్కోటి ఒక్కో డిజైన్ లో వచ్చాయండి ఇవన్నీ కూడా.
ఒకటి ఒక డిజైన్ వస్తుందండి. ఇలాంటి వెరైటీ మన దగ్గర ఇంచుమించు ఒక 50 సారీస్ వరకు ఉన్నాయండి. ఎవరైనా మనకి వీడియో పెట్టిన ఎన్నో వస్తే మాత్రం నేను ఇందులో వెరైటీ అంతా కూడా చూపిస్తాను. ఒక బ్లౌజే మనకి మీటర్ పైన వస్తుందండి.
అవునండి, బ్లౌజ్ చాలా అవునండి.
అంటే అలాంటి వెరైటీ అండి ఇది. మొత్తం సారీ అంతా కూడా ఒక కాపర్ డిజైన్ వస్తుందండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి.
ఎలా పడుతుందండి రీసెల్లర్స్కి?
ఇది రీసేల్ వాళ్ళకైతే మాత్రం మన యూట్యూబ్ కస్టమర్ Bharatiya Market ద్వారా వచ్చిన వ్యూవర్స్కి అయితే మాత్రం మేడం స్పెషల్ అండి.
స్పెషల్ అండి.
ఎందుకంటే మీ ద్వారాగా మాకు చాలా బిజినెస్ వచ్చిందండి.
ఎంత పడుతుందండి?
మామూలుగా మేము మీదైతే 2000 పైన, Bharatiya Market ద్వారా వచ్చి వ్యూవర్స్ మాత్రం 1000 రూపీస్ పడుతుంది
1000కి ఏంటండి మనకు స్పెషల్ ఆఫర్ అయితే పెట్టారండి.
మేడం. ఫ్యాన్సీ కేటలాగ్స్ లోనే మనకి న్యూగా వచ్చిన ఐటమ్ ఉంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ ఏదైనా చాలా సూపర్ అండి ఇది మేడం. కేటలాగ్ ఇదండి. మనకి ఇలా 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
8 కలర్స్ సెట్కి 8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ అండి. న్యూ డిఫరెంట్ మోడల్ అండి ఇది. కింద వచ్చి మనకి బార్డర్ కి వైట్ ఇలా మనకి సర్కిల్ ఇలా వస్తుందండి.
ఓకే అండి.
ఈ డిజైన్ వస్తుంది మేడం. మొత్తం అంతా కూడా మనకి ఈ ప్రింట్ వస్తుందండి. మనకి బాగుంటుందండి, పోదండి.
అవునండి,
ఇది గ్యారంటీ ఐటమ్ అండి ఇది. ఇలా ఆహా అంతేనండి, ఆ టైప్ మేడం.
సప్తవర్ణాలు అంటారు కదా, అలా వచ్చిందండి.
మీరు కరెక్ట్గా చెప్పారండి.
అలా వచ్చింది.
అవునండి, పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు వచ్చింది. ఓకే అండి.
సారీ అంతా ఈ టైప్ వస్తుందండి. ఎందుకంటే మనకి క్యాటలాగ్ ఉంది కాబట్టి సేమ్ ఇదే డిజైన్ అండి, ఇదే కలర్స్ అండి.
అవునండి, 8 8 కలర్స్ వచ్చాయండి.
ఇదండి 8 కలర్స్. ఇది సారీ, ఇది సారీ, ఇది సారీ.
శారీ అంతా ఇలా ఉంటుంది.
నచ్చింది ఏదైనా ఉంటే నాకు చెప్తే నేను కొరియర్ చేస్తానండి.
కొరియర్ ఉంటుందండి,
ఆ కొరియర్ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకైతే మాత్రమే కొరియర్ అండి, రిటైల్ వాళ్ళు కొరియర్ ఉండదు.
హోల్సేల్ వాళ్ళకి కొరియర్ ఉంటుంది. ఓకే
మనకి హోల్సేల్ బిల్ వచ్చి మినిమం 10,000 మేడం. ఎందుకంటే మన దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ మోడల్స్ వస్తాయండి.
బాగుంది సరే.
దానివల్ల ఏంటంటే మనకి రేట్లు రీజనబుల్గా ఉంటాయి. దానివల్ల ఏంటంటే మినిమం
వీటిలో సెట్ సెట్కి డిజైన్ మారడం, కలర్స్ రావడం అలా ఉంటాయండి. కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది మెయిన్ క్వాలిటీని బట్టి మేడం ఇది 750 అలా ఉంటుంది. మన హోల్సేల్ వచ్చి ఇది 535 పడుతుంది.
530.
బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే 530. పట్టు సారీ అండి. మనకి ధర్మవరం పట్టు వస్తుంది చూడండి, సేమ్ అదే స్టైల్ మేడం.
అవునవునండి.
మనకి ఆ స్టైల్ అనే వస్తుందండి. ఇది క్వాలిటీ అది చాలా బాగుంటుంది మేడం.
ఓకే అండి.
అండి మొత్తం డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మన వ్యూవర్స్కి ఓపెన్ చేస్తున్నాను.
పట్టు శారీ బాగుందండి.
ఇదండి ఇలా
పట్టు శారీ ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇదే అండి. కలర్ ట్రెండింగ్ అండి, అంచు బార్డర్ కూడా ఇదే ట్రెండింగ్.
మొత్తం ఇదే మేడం. మొత్తం అంతా ఇది చాలా లేటెస్ట్ అండి.
అవునండి,
ఇలా వస్తుందండి క్లాత్ అది చాలా బాగుంటుందండి.
బాగుందండి.
ఇది పళ్ళు వస్తుందమ్మా, పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
అండి ఇది బ్లౌజ్ అండి.
ఓకే అండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుందండి.
ఇది సారీ అంతా ఇలా వస్తుందండి.
బాగుందండి.
మనకి ఇందులో మనకి ఇది పికాక్
ఇప్పుడు ఇది హాఫ్ శారీస్కి స్టిచ్చింగ్ చేయించుకున్నా బాగుంటుందండి, లేదంటే పెళ్లి కూతుళ్ళు అలా చేయించుకున్నప్పుడు అది బాగుంటుందండి.
హాఫ్ సారీకి చాలా బాగుంటుందండి. పెళ్లి కూతురికి చాలా బాగుంటుందండి. మనకి
ఫంక్షన్స్కి ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఫంక్షన్స్ కూడా బాగుంటుందండి సార్.
చుట్టూ వాళ్ళ వెనకాల బ్యాక్ సైడ్ అది ఉంటారు చూడండి, వాళ్ళు కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి.
అవునండి, వాళ్ళకి కూడా బాగుంటుంది.
వాషబుల్ ఐటమ్ ఉంటుంది. మనకి ఇలా నెమలి డిజైన్ వచ్చిందండి.
అవును,
మనకి ఇలా లీఫ్ డిజైన్ అలాగా మనకి ఇందులో చాలా డిజైన్స్ వస్తాయండి, మారుతుందండి.
సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
ఇది న్యూ ఐటమ్ అండి. ఇది ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం మంచి ఐటమ్ అండి.
ఓకే.
ఇది ఇలా
సెట్ 4 వస్తాయండి.
కట్టుకి 4 ఇలా ఇలా 4 వస్తాయండి మనకి.
ఓకే అండి.
ఇప్పుడు లేటెస్ట్ అండి, ట్రెండీ.
అవునండి.
దీన్ని ధర్మవరం కోహినూర్ పట్టు అంటారండి దీన్ని. బట్ట కూడా మనకి చాలా స్మూత్ వస్తుందండి. మన హోల్సేల్ వాళ్ళకి, మన కస్టమర్స్కి అయితే మాత్రం రీసేల్ వాళ్ళకి 795 పడుతుందండి.
రీసెలర్స్
ఇది 795 రేట్ విషయంలో మంచి ప్రాఫిట్ వస్తుందండి.
795 అండి. బాగుందండి. మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. అవునండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇటువంటి తీసుకెళ్తే సెట్ 4 కాబట్టి సింపుల్ గా ఒక సెట్ తీసుకున్నాండి.
మనకి ఒక సెట్ తీసుకున్నా వాళ్ళు అమ్మే అంటే రిపీట్ రావచ్చండి.
ఒక సెట్ ఐటమ్ వేసుకున్నా బాగుంటుంది.
ఎందుకంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి మనకి.
కలర్స్ కూడా లైట్ కలర్స్ అండి. ఇప్పుడు అందరూ ఇష్టపడే కలర్స్ అండి.
అవునండి, అన్ని కూడా సూపర్ కలర్స్ అండి. మంచి ఐటమ్ మేడం. మేడం ఇది ఆర్గంజా టిష్యూ పట్టు అండి. ఇది కొత్త ఐటమ్ అండి.
ఆర్గంజా ఫిష్
ఇది మంచి కలర్స్ అండి.
మంచి బాగుంది.
పళ్ళు మాత్రం చాలా బాగుంటుందండి, అదిరిపోతుంది. టజల్స్ వస్తాయండి.
ఓకే అండి.
అండి క్లాత్ కూడా చాలా స్మూత్ అండి. ఐటమ్ వచ్చి ఇలా వస్తుంది మేడం. ఇది సారీ అండి మొత్తం అంతా కూడా అండి.
బాగుంది. ఓకే అండి.
ఇదండి క్లాత్ చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది మేడం.
లైట్ వెయిట్. అవునండి.
మొత్తం అంతా కూడా మనకి ఇలా ఫ్లారల్స్ డిజైన్ వస్తుందండి.
బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ ఉందండి. లెహారియా ప్యాటర్న్ వచ్చింది.
లహరి ప్యాటర్న్ వస్తుందండి అది.
వీవింగ్ స్టైల్, లెహారియా వీవింగ్ స్టైల్ వచ్చింది.
అవును మేడం. ఇది పళ్ళు ఇలా వస్తుందండి.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
మనకి హై ఫ్యాన్సీ పట్టు చీరకు వస్తుంది చూడండి, అలాంటి మనకి పళ్ళు వస్తుందండి.
అవును, రిచ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బుట్ట డిజైన్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్ మేడం. ఇదండి మనకి ఇలాంటి ఐటమ్స్ లో ఇంచుమించు ఒక 5 డిజైన్స్ వరకు ఉన్నాయండి ప్రస్తుతం షాప్ లోనే.
5 డిజైన్స్ సెట్ సెట్కి
సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి. ఇది మన హోల్సేల్ వరకు నేను షాప్కి వస్తే నేను రేట్ వేస్తానండి.
ఓకే అండి.
మంచి రేట్లు ఉంటాయండి మనకి.
ఓకే అండి.
ఇలా 6 కలర్స్ వస్తాయండి.
బాగున్నాయండి.
ఇలా డైరెక్ట్ మనం బిల్లు చూసి ట్యాక్స్ కట్ చేసుకుని ఒక సారీకి ఒక 10-15 రూపీస్ మార్జిన్ మీద మనం బిజినెస్ చేస్తామండి.
అదే అండి.
దానివల్ల ఏంటంటే రేటు మన జెన్యున్ గా ఉంటుంది మన షాప్ లోనే. ఆల్రెడీ నేను చాలా బట్టి అమ్ముతున్నానండి.
ఓకే అండి.
చాలా మంది కస్టమర్స్ మళ్ళీ ఈ టైప్ బ్లౌజ్ వర్క్ లో తీసి తెప్పించమన్నారు. నేను కొద్దిగా మోడల్ మార్పించి ఇలా బ్లౌజ్ కి వచ్చి ఇలా మిర్రర్స్ వర్క్ వస్తుందండి.
ఓకే అండి.
సేమ్ అండి, ఎందుకంటే మనకి అప్లిక్ వర్క్ వస్తుంది మేడం.
ఇలా మిర్రర్స్ టైప్ లో అప్లిక్ వర్క్ వచ్చిందండి.
సారీ అంటే ఇలా ప్రింట్ వస్తుందండి. అంటే ప్రింట్ పోయేది కాదండి, గ్యారంటీ అండి.
ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. క్రాస్ లైన్స్ వచ్చాయండి.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి.
6 కలర్స్ కూడా బాగున్నాయండి.
6 కలర్స్ అండి.
ఓకే అండి.
ఇది బాగా ట్రెండింగ్ గా ఆల్రెడీ ఈ టైప్ లో చాలా మేనండి. అంటే మళ్ళీ ఈ టైప్ లో కావాలన్నారు, కొద్దిగా బ్లౌజ్ డిఫరెంట్ మోడల్ తెప్పించానండి. మంచి సక్సెస్ అయిన ఐటమ్ మేడం.
ఇది స్టోన్ కాదు, మిర్రర్ కాదండి, ఇలా అప్లిక్ వర్క్ వచ్చింది.
మిర్రర్ కాదు, క్లాత్ టైప్ లో వస్తుందండి.
Cloth type.
గుచ్చుకోదు మేడం, మెత్తగా ఉంటుందండి.
అవునండి. అవును.
మనకి వాళ్ళు కంఫర్ట్ గా ఉంటుందండి.
ఓకే అండి.
ఇది కలర్స్ అండి మేడం. ఇది లెనిన్ లో వచ్చిందండి ఇది. ఎందుకంటే క్వాలిటీ మంచిదండి, నెంబర్ 1 క్వాలిటీ మేడం. ఇదిగోండి, రేపు మార్కెట్ లో చాలా ఉంటున్నారండి. అంటే కొద్దిగా తక్కువ రకాలు కూడా ఉంటాయి ఇందులోనే. కస్టమర్స్ కొద్దిగా చూస్ చేసుకుంటే చాలు అండి. ఎందుకంటే క్వాలిటీ మంచిదే మేడం. కావేరీ బ్రాండ్ ఇది ఇలా వస్తుందండి.
వర్క్ వచ్చిందండి బార్డర్కి.
సీక్వెంట్ వర్క్ వస్తుందండి. ఇలా గడి కూడా వస్తుంది ఇందులోనే. మా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే అండి.
ఇలా గడి డిజైన్ కూడా వచ్చిందండి.
సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
సిల్వర్
సిల్వర్ వీవింగ్ చెక్ design వచ్చింది. చెక్ డిజైన్ వచ్చింది.
ఇది లైన్స్ వచ్చిందండి.
అవును.
కింద సీక్వెంట్ వర్క్ వచ్చింది.
అవునండి.
మనకి కలర్స్ కూడా బాగుంటాయండి. ఇందులో టెక్స్ట్ ఒకటి, ప్లెయిన్ ఒకటి ఇలా
ఓకే అండి. ఎన్ని వస్తాయండి సెట్కి?
కట్టుకొచ్చి 12 అలా వస్తాయండి. ఇందులో ఒక హాఫ్ అంటే ఒక హాఫ్ ఇస్తానండి హోల్సేల్ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఐటమ్స్ కలవాలి కదండి, దాని గురించి ఇలా వస్తాయండి. మన హోల్సేల్ వాళ్ళకి అయితే మాత్రం మంచి రేటు. 6 మీటర్లు 30 పాయింట్లు కటింగ్ వస్తుందండి. ఇది 335 పడుతుందండి. ఇది 335 పడుతుందండి.
335 అండి.
ప్యూర్ మంచి క్వాలిటీ లేనండి.
సెల్ఫ్ చాలా బాగుంది.
పళ్ళు ఇలా వస్తుంది.
అవును.
ఇది బ్లౌజ్ అండి.
కాంట్రాస్ట్ కలర్స్ తోటి బాగా వచ్చిందండి.
మనకి Super madam. And మనం ఇచ్చే రేట్ ఇంకా మార్కెట్లో ఎవరు ఎవరండి, ఎందుకంటే అంత మనం పర్ఫెక్ట్గా ఉంటుంది మేడం. ఎందుకంటే మనం కొద్దిగా బల్క్గా ఐటమ్ కొంటామండి, మనం బల్క్గానే రేట్లు కూడా మంచి తగ్గించుకుంటాం.
ఓకే. వెళ్ళారంటే రీసేలర్స్ కూడా బాగుండాలి కదండి. వాళ్ళు సరుకు మిగలకుండా సేల్స్ చేసుకోగలగాలి, వాళ్ళకి 10 రూపాయలు మిగలాలండి.
నేను వాళ్ళ దృష్టిలో పెట్టుకునే దాని గురించి మేడం. ఎందుకంటే క్వాలిటీని బట్టి ప్రైస్ వస్తుందండి. ఎందుకంటే తక్కువ క్వాలిటీ తక్కువ రేట్ ఉంటుందండి.
అవును.
ఇది మేడం కలర్స్ మంచి ఐటమ్ అండి, Number 1 item madam.
okay.
మనకి డ్రెస్సెస్ లోనే మనకి సైజులు అన్నీ వచ్చాయండి ఇందులోనే.
ఓకే. ఆహా.
ఎందుకంటే మనం చాలా ఐటమ్స్ తెప్పించామండి. XL, XXL, XXXL, 4XL కూడా ఉందండి మనకి సైజ్.
4XL కూడా ఉందండి.
4XL కూడా స్లీజ్ బ్రాండ్ అండి. క్వాలిటీ విత్ లైనింగ్ వస్తుందండి. లైనింగ్ మనకి లేనిది కాదు, ఎందుకంటే లైనింగ్ లేనిది క్వాలిటీ ఉండదండి, నిలబడదు.
అవునండి.
లైనింగ్ తో కలిపి మేడం మనకి XL అండి. ఇది సైజ్ అయితే బాగుంటుందండి.
ఓకే అండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, కలర్ పోదు అసలు. ఇందులో చాలా డీన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి డీన్స్ చూడండి మేడం, ఎలా ఉన్నాయండి డీన్స్ అండి ఒకసారి.
ఓకే అండి. అవును, బాగున్నాయండి.
ఇదిగోండి మేడం,
ఓకే అండి.
ఇదండి, ఇవి డీన్స్ అండి. ఇవి
Patiala type pant.
Patiala pant అండి.
ఇవి ఎలా పడుతుందండి? ఇది ఎలా పడుతుంది?
ఇది మనకి మన హోల్సేల్ కస్టమర్లకి అయితే 530 పడుతుందండి. ఇది 530 అండి.
530 అండి.
మంచి క్వాలిటీ కాబట్టి కలర్ పోవాలని క్వాలిటీ అండి, విత్ లైనింగ్ తో మనకి. ఇది లేటెస్ట్ గా వచ్చిన క్వాలిటీ అండి. ఇది కింద మనకి జెరీ వర్క్ వస్తుందండి.
ఓకే అండి. ఓకే అండి.
ఫ్యాబ్రిక్ ఎలా ఉందండి?
బాగుందండి.
ఎక్సలెంట్ అండి. టెస్లా సిల్క్ అండి, కొత్త టెస్లా సిల్క్ అండి.
టెస్లా సిల్క్ అలా ఉందండి, టెస్లా సిల్క్ లాగే ఉందండి.
టెస్లా చీర మన కార్లు ఎంత హిట్ అయ్యో, కంపెనీ ఎలా ఎంత హిట్, చీరలు కూడా అలాంటి ఐటమ్ అండి ఇది.
ఓకే అండి. బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్ ఇది మేడం, ఇది బ్లౌజ్ అండి ఇది. అండి సారీ అంతా ఇలా వస్తుందండి మొత్తం అంతా కూడా
సారీ అంతా ఇలా ఉంది. లోపల సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి.
సెల్ఫ్ వీవింగ్,
లెహరియా ప్యాటర్న్ టైప్ లో సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి.
సెల్ఫ్ వీవింగ్ అండి. మొత్తం అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుందండి ఇది.
ఓకే అండి.
అండి కూడా చాలా రీజన్ గా పడుతుందండి ఇది.
ఆహా, ఎలా పడుతుందండి?
మనకి ఇది హోల్సేల్ వాళ్ళకైతే 585 రూపాయలు పడుతుందండి.
585.
585 రూపాయలు పడుతుందండి.
ఓకే అండి.
మన గణపతి షాపు మార్నింగ్ 9:30కి ఓపెన్ ఉంటుందండి. నైట్ వచ్చి 9 వరకు ఉంటుంది మేడం మా షాప్ అండి ఎప్పుడు కూడా డైలీ. ఎందుకంటే ఇక్కడ నుంచి పొంగల్ వస్తుంది కాబట్టి మనకి పొంగల్ వెళ్ళే వరకు కూడా సండే ఓపెన్ మేడం.
సండే ఓపెన్ ఉంటుందండి మరి ఇక్కడ నుంచి?
అంటే మన రేపు సండే నుంచి మేడం కనీసం ఓపెన్ అండి, కనీసం ఓపెన్ అండి.
రేపు సండే నుంచి అండి? ఆహా, రేపు సండే నుంచి ఇంక పొంగల్ వరకు కూడా ఓపెన్ ఉందండి.
మన
కస్టమర్లు గమనించండి, ఇబ్బంది లేకుండా రీసెలర్స్కి ఏంటి, మామూలుగా సింగిల్ తీసుకునే వాళ్ళకి ఏంటి, పొంగల్ సందర్భంగా మనకి రేపు సండే నుంచి షాప్స్ అన్ని, తాడితోట షాప్స్ అన్ని ఓపెన్ లో ఉంటాయండి.
కస్టమర్లకి ఇబ్బంది లేకుండా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారండి మన మార్కెట్ వాళ్ళు. మనకి సండే నుంచి ఓపెన్ అండి,
అది మాత్రం గుర్తుంచుకోండి.
ఓపెన్ మేడం. అంటే మనకి ఎవరైనా మన అడ్రస్ దొరకపోతే మాత్రం డైరెక్ట్
కాల్ చేయండి. నేను అడ్రస్ అనేది చెప్పానండి మీకు వివరంగానే షార్ట్ వీడియోలో చెప్పాను. మీరు ఒకవేళ ఎవరైనా షార్ట్ వీడియో చూడకపోతే అడ్రస్ అనేది గమనించండి. ఎక్కడంటే అండి rajahmundry హోటల్ షెల్టన్ దగ్గర. ఎటు నుంచి వచ్చే వాళ్ళని, బస్సుకు వచ్చే వాళ్ళు ఎటు నుంచి వచ్చే వాళ్ళైనా సరే హోటల్ షెల్టన్ దగ్గర దిగాక నడుచుకుంటూ వచ్చేస్తే వాకబుల్ డిస్టెన్స్
పెట్రోల్ బంక్ తగులుతుందండి. అక్కడ నుంచి మన మార్కెట్
లో ఈస్ట్ గేట్ అండి. ఈస్ట్ గేట్ రోడ్కి వచ్చేస్తే సెకండ్ గేట్ లో ఓల్పల్లి సిల్క్స్ ఆపోజిట్ లో ఉంటుందండి Ganapathi fancy sarees. Shop number 90 Shri Ganapathi fancy.
Address ఎవరికైనా ఇన్ కేసు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతే మాత్రం నాకు ఎక్కడున్నా కాల్ చేయండి.
ఒకవేళ తెలియకపోతే అవును.
బయట మాత్రం ఎవరిని అడగొద్దు మేడం, ఎందుకంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు మార్కెట్లో ఉన్నాయి.
ఓకే.
మన దగ్గర చాలా ఐటమ్ ఉంటుందండి. ఎందుకంటే ఇవే కొద్దిగానే చూపించాను 100% లో మీకు చూపించింది 10% 10% మేడం.
అవునవును, మనకు వీడియోలో మనకి Third floor, second floor, first floor అలా ఫ్లోర్స్ ఉన్నాయండి.
second floor లోనే, ఈ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఇంకా చాలా ఐటమ్స్ అండి.
అవునవును.
మన దగ్గర కలంకారీ బ్లౌజులు కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే అండి.
అన్నీ పెట్టాం మేడం మొత్తం. మన కస్టమర్స్ ఈ మధ్య చాలా మంది అన్ని రకాలు అడుగుతున్నారండి. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఆల్ వెరైటీ పెట్టాం మేడం.
ఎన్ని వస్తాయండి సెట్కి?
మనకి 12 పీస్ ప్యాకింగ్ వస్తుంది మేడం. 12 పీస్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది. మనకి మీటర్ సేల్ పెట్టుబడికి కూడా బాగుంటుందండి.
12 పీస్ అంటే ఈజీగా పెట్టుబడులు కూడా తీసుకెళ్ళచ్చు, సేల్స్ వాళ్ళకి కూడా తీసుకెళ్ళచ్చు.
మనకి సేల్స్ వాళ్ళు కూడా ఈజీగా ఉంటుందండి.
మీటర్లు 80లు అన్ని పెట్టారా?
ఆ 80 మీటర్ మొత్తం ఉన్నాయి. 2 by 2 మన దగ్గర తప్పనిసరిగా అండి.
నెక్స్ట్ వీడియోలో చూపించండి ఇవన్నీ కూడా.
మన వ్యూవర్స్కి అందరికీ కూడా చూపిస్తాను మేడం. రండి, చాలా రకాలు వస్తున్నాయండి. చాలా మంది వస్తున్నారు మేడం. ఎందుకంటే మన వీడియోస్ చూస్తే నేను చాలా మంది వచ్చారు, వస్తున్నారు. చాలా మంది ఫోన్ ద్వారా నాకు ఫోన్ చేస్తున్నారండి. నేను వాళ్ళకి పంపిస్తున్నాను. కొత్త కొత్త రకాలతో, సరికొత్త రకాలతోటి మన గణపతి ఉంది. తప్పనిసరిగా రండి మేడం. నేను అందరికీ కూడా కస్టమర్ల వ్యూవర్స్ చెప్తున్నానండి.
Thank you అండి.
నమస్తే నమస్తే.
thank you అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ మీరు ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలండి. నేను ఇక్కడ నుంచి ఈ వీడియోస్ నుంచి మీకు మంచి ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వబోతున్నానండి. అది చూసి మన ఛానల్ని ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.